హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే నేను ఫుల్ డే ఏం చేశాను అదంతా కూడా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈరోజు అయితే ఎండు రొయ్యల కూర వండుతున్నాను. దానికోసం ఎండు రొయ్యలు కూడా ఇక్కడ వేడి నీళ్ళల్లో అయితే నానబెట్టాను. ఇవి ఒకసారి కడిగేసుకోవాలి. నేనైతే ఇదే ఫస్ట్ టైం వండడం. పెట్టేసుకున్నాను. ఇది వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలాంటి నాన్ వెజ్ కూరలకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాను. జీలకర్ర, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేయాలి, తెస్తాను, తెచ్చి వేస్తాను. లోపల ముందు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకేసారి రుబ్బేసుకుని ఇలా ఒక బాక్స్లో పెట్టేసి ఉంచేసుకుంటాను. ఇందులోనే కొంచెం లవంగాలు అవి కూడా వేసేసి రుబ్బేసుకున్నాను. ఇది ఒక్కసారి వేసేసి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేద్దాం. ఇదే ఫస్ట్ టైం, టేస్ట్ అయితే ఎలా వస్తుందో తెలియదు. మా అమ్మ చెప్పినట్టుగా అయితే వండుతున్నాను. ఇందులోనే ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని ఉల్లిపాయ మగ్గనిద్దాం. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత కారం అయితే వేసుకోవచ్చు. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో మసాలా వేసి రుబ్బేసాను కదా, కాబట్టి ఎక్కువ మసాలా అయితే పట్టదు. చూసుకుని కొంచెం వేసుకుంటాను కావాలి అంటే. ఈ ఎండు రొయ్యలు అయితే వంకాయలు బీరకాయలు కూడా చాలా బాగుంటుందంట. ట్రై చేయాలి ఈసారి నేను కూడా. ఇప్పుడు వెళ్ళి కరివేపాకు కోసుకుని వస్తాను, తర్వాత చూపిస్తాను. కాసేసాను, అలాగే రాగి జావ కాసాను, అన్నం కూడా అయిపోయింది. కూర అయిపోతే బాక్స్ కట్టేయడమే. ఇందులోనే ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ముందు కూడా వేసేసుకోవచ్చు. నేను తాలింపు వేసాక వెళ్ళి కరివేపాకు కోసుకొచ్చాను. ఇది ఒక్కసారి మగ్గితే కారం వేసేస్తాను. ఉల్లిపాయ బాగా వేగితే కూర టేస్ట్ బాగుంటుంది, అందుకే కొంచెం వేయించుకుంటున్నాను. లోపల బాక్స్ కట్టేస్తాను ఫస్ట్. అన్నం పెట్టేసుకుంటే కూర అయ్యాక కూర అయితే పెట్టేసుకోవచ్చు.
హాట్ హాట్గా అన్నం, వేడి వేడి అన్నంలో చాలు. పెరుగన్నానికి కొంచెం, మళ్ళీ ఎక్కువ పెట్టేశాను అంటాడు, కొంచెం ఎక్కువ అయ్యిందంటే సరిపోతుందిలేండి. ఇందులో కూర అయ్యాక కూర పెట్టేస్తాను. ఇదోసారి ఫ్యాన్ దగ్గర పెట్టేస్తే చల్లారాక మజ్జిగేసేయచ్చు. తను మళ్ళీ చల్లారిపోయింది అంటారు, కూర పెడతాను. ఆల్రెడీ 2 పచ్చిమిరపకాయలు వేసాను కదా, అందుకే ఒక 2 స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. కారం తక్కువ వేస్తున్నాను, కారం మళ్ళీ ఎక్కువ అయితే మళ్ళీ కూర తినడని చెప్పి. ఒక్కసారి వేగాలి. ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇప్పుడే ఇందులోనే నేనైతే 2-3 సార్లు దీన్ని శుభ్రంగా కడిగేసుకున్నాను. ఈ ఎండ్రాయిల్ని అయితే వేసేద్దాం. వీటిని నేను బాగా మరిగిన నీళ్ళల్లో వేసేసి ఒక అరగంట అయినా సరే నానబెట్టాను. తర్వాత 2 సార్లు అయితే కడుక్కున్నాను నార్మల్ వాటర్తో. ఇప్పుడైతే ఇందులో వేసాను. సారీ, ఈ ఎండ్రాయిలు తాలింపులో వేసేసరికి ఇల్లంతా వాసన, మంచి స్మెల్ వస్తుంది. వాసనకి ఆకలి వేసేస్తుంది, అంత బాగుంటాయి. ట్రై చేయండి మీరు ఎప్పుడు కనుక వండుకోకపోతే. ఏంటమ్మా ఎండ్రాయిలు వాసన. ఇందులోనే కొంచెం గరం మసాలా వేస్తున్నాను. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్లు వేసానని చెప్పాను కదా, అందుకని చెప్పి కొంచెం వేసాను. వీటికి ఏంటంటే కొంచెం మసాలా వేసుకుంటే నీసు వాసన అది ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. స్పైసీగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం మసాలా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. కారం కారంగా ఘాటు ఘాటుగా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇది ఒకసారి మగ్గించు. బాగా వేగిపోయిన తర్వాత టమాటాలు అయితే వేసేసుకుంటున్నాను. టమాటా బాగా మగ్గే వరకు అయితే వేయించుకోవాలి. కొంచెం వెనక్కుండాలి, చేయకోవట్లేదు. టమాటా బాగా మగ్గే వరకు కలుపుతూ మగ్గించేసుకోండి మూత పెట్టేసి.
వండేటప్పుడు మా అబ్బాయి అంటున్నాడు, ఎండ్రాయిలు బాగుంటాయా డౌటే అంటున్నాడు. ఇప్పుడు కానీ నచ్చలేదు అనుకోండి ఇంకా అసలు తినడు మొత్తానికి. ఇదైతే మగ్గిపోతుంది. ఇందులో వాటర్ వేసి ఉడికించేసుకుందాం. మీకు వాటర్ ఇష్టం లేదంటే డైరెక్ట్గా కూడా మగ్గించుకోవచ్చేమో, మరి రొయ్య సరిగ్గా ఉడుకుతుందో లేదో నాకు తెలీదు, అందుకే కొంచెం వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. మళ్ళీ వాటర్ అంతా మగ్గిపోయి నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి దీన్ని, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒక 5 నిమిషాలు హైలో పెట్టేసి 5 నిమిషాలు నేను ఉప్పు అయ్యి చూసేసుకోవాలి ఫస్ట్. ఉప్పు ఇందాక కొంచెం వేసాను కదా, కొంచెం పడుతుంది. మసాలా సరిపోద్ది, బాగుంది టేస్ట్. ఒక్కసారి ఉడికిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసి దగ్గరికి వచ్చే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. కారం తక్కువ వేసాను కదా, అందుకే ఎర్రగా కనిపించట్లేదు. అంటే పచ్చిమిరపకాయలు వేసాం కదా, మనం ఎక్కువ కూర వండుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే రెడ్గా ఉంటుంది కూర. పెరుగేసి కొంచెం ఉప్పు కూడా వేసుకో పెరుగు అన్నంలో, నేను వేయలేదు. దగ్గర పెట్టుకో, మళ్ళీ ఒలిగిపోతుంది. ఎక్కువ వేసుకో,
వేసుకుంటున్నా.
అలా సర్దుతున్నావేంటి, అదే కలిసిపోతుంది. అంతలా సర్దక్కర్లేదు,
చదువుతులేదు.
కొంచెం వేసుకో, కొంచెం వెళ్తూ వచ్చే వరకు వేసేసుకో. పెరుగు ఎక్కువ తినాలి, లేకపోతే వేడి చేసేస్తుంది. చాలులే చాలు, మళ్ళీ ఒలిగిపోతుందేమో. మూత పెట్టే కూర కూడా మగ్గిపోతే మొత్తం అది కూడా కట్టేస్తే అయిపోతుంది. తోడేసింది బాగోదా, కమ్మగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెం మగ్గితే బాగుంటుందని చెప్పి ఉంచాను. ఇందులో ఫైనల్గా కొత్తిమీర జిమ్మేసుకోవడమే. నేను విడిగా ఈ కూర ఎలా వండుకోవాలో రెసిపీ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఫస్ట్ టైం కదా, మళ్ళీ కుక్ చేసి చూపిస్తాను. ఇది కనుక చాలా బాగుంటాయి. ప్రజెంట్ అయితే టేస్ట్ చాలా బాగుంది. కొంచెం సేపు మగ్గించుకుంటాను.
ఇంకా బాక్సులు కూడా పెట్టేశాను. ఆటో వచ్చే టైం కూడా అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా క్యారేజీ కట్టేసి పెట్టేసామనుకోండి, పని అయిపోతుంది. ఈ బాక్స్ కొంచెం వేడిగా ఉంటుందని చెప్పి ఈ బాక్స్ పెట్టాను. బయట అసలు వర్షం పొద్దుటి నుంచి అయితే అసలు వర్షము ఆగలేదు, అలా పడుతూనే ఉంది బాక్స్. అలా అని ఓ పెద్ద వాన కాదు, అలా జడి పడుతూనే ఉంది కొంచెం లైట్ లైట్గా. ఇప్పుడు నిన్నటి నుంచి ఇంక అసలు వర్షం తగ్గలేదు, బట్టలు ఆరేయడానికి లేదు. పెద్ద వర్షం పడితేనే గొడవ ఉండదు, ఒకసారి పడాగిపోతుంది. ఈ చిన్న చిన్న చినుకులు అలా పడుతూనే ఉంటాయి. షెడ్లు చూసారా బట్టలు? నిన్న డ్రమ్ము చూపించాను కదా ఇందాక, ఆ డ్రమ్ అక్కడ కట్టాము కోడి పిల్లల కోసం అని చెప్పి ఇంకా అలా రెడీ చేసాము అక్కడ. మామూలుగా గాబులో ఉంటాయి కదా, అక్కడ కనిపిస్తుంది కదా అందులో, కాకపోతే ఎలకలు అయ్యి రాత్రులు కొరికేస్తాయని చెప్పి అందులో పెట్టాను.
ఇంకా లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసాను. ఇంకా స్నాక్స్ కోసం అయితే ఆ రోజు దానిమ్మ గింజలు పెట్టాను. ఈ మధ్య దానిమ్మకాయలు తెచ్చాము, అవే పెడుతున్నాను, ఇష్టంగా కూడా తింటున్నాడు అని చెప్పి. ఇంకా ఆటో గురించి అయితే వెయిట్ చేస్తున్నాము.
ఆటో ఎప్పుడు వస్తుంది అంటావు? ఇంకా రాలేదు, 8 అయిపోతుంది. చినుకులు కూడా ఎక్కువైపోతున్నాయి. మీ ఆటో వచ్చే టైంకి
దానికల్లా ముందు
మీ ఆటో అంకుల్ అన్నట్టు స్కూల్కి వెళ్ళే టైం పడుతుంది ఏంట్రా వాన? రోడ్డు అంతా ఎలా అయిపోయిందో,
అలా చేసాగయ్యు
దారుణం.
అలా అది గొయ్యి చూసే.
ఆ గొయ్యి అలాగే ఉంది. కింద నుంచి పాదులు ఇలా డాబా ఎక్కడానికి పెట్టాము, మీకు చూపించడం మర్చిపోతున్నాను. ఇక్కడ బీరపాదు బొబ్బరిపాదు రెండు కూడా ఇంకా ఇటు సైడ్ పెట్టాము. అటు సైడ్ కూడా బీరపాదు పెట్టలేదు, బొబ్బరిపాదు చిక్కుడు పాదులు ఉంటాయి అటు. ఇటు సైడు బీరపాదు ఆల్మోస్ట్ మీకు చూస్తే డాబా పైకి ఎక్కేసింది. అదే ట్యాంక్ నిండితే వచ్చే గొట్టం అన్నమాట, వాటర్ బయటికి అక్కడ దాకా వెళ్ళిపోయింది. కాకపోతే బర్డ్స్ ఎక్కువ ఉండడం వల్ల ఆకంతా తినేస్తున్నాయి. ఇదేమో గోడ తగిలేసి ఆకులాగా, గాలి మధ్య చాలా ఎక్కువగా ఉంది కదా, తాడు ఊగడం వల్ల గీతలు పడిపోతుంది, ఆకు నలిగిపోతుంది గోడ తగిలి. మీరేమేమి మొక్కలు వేసుకున్నారో కామెంట్ చేసేయండి. చూస్తుండగానే ఆటో కూడా వచ్చేస్తుంది. వెళ్ళిపోయి ఎదరికి తిరిగిపోద్దంట ఆటో. అడిగి వెళ్ళిపోతావా? ఇంక ఇక్కడ వర్షానికి రోడ్డు బాగోలేదు కదా, అందుకని చెప్పి ఎదరికైతే వెళ్ళిపోతున్నాడు.
అయితే ఇంకా వెళ్ళిపోయింది. మీకు ఇక్కడ పొలాలు చూపిస్తాను, ఎంత బాగుంటాయో ఇలా మబ్బుగా వర్షం పడుతూ ఉన్నప్పుడు. ఒక్కోసారి భలే లక్కీ కదా అనిపిస్తుంది, ఇలాంటి మంచి ప్లేస్లో నేను ఉన్నాను కదా. ఇంటి వెనకాలే పొలాలు ఉంటే లక్కీ. ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుంటుంది ఈ ప్లేస్. బట్ మేము ఎక్కువ దిగం కానీ ఎప్పుడైనా. ఇంకైతే వెళ్ళిపోతాను నేను కూడా. ఇప్పుడు సామాన్లు అవి ఉన్నాయి కదా, వంట వండి అవన్నీ కడుక్కోవాలి, అలాగే బట్టలు ఉతుక్కోవాలి. నిన్న ఉతకలేదు వర్షం అని, నిన్న అలా పడుతూనే ఉంది వాన. ఇంక ఈరోజు కూడా ఉతుక్కపోతే చాలా ఎక్కువైపోతాయి. ఇప్పుడు బట్టలు అవి ఉతికేసుకుని ఆ తర్వాత మీకు మళ్ళీ కనిపిస్తాను. దానికి ముందే ఫస్ట్ టిఫిన్ అయితే చేసేస్తాను. ఇందాక రాగి జావ కాసాను కదా, కొంచెం గట్టిగా అయిపోయింది. జీతుకి బాక్స్లో కొన్ని ఎండ్రాయిల్ కూర ఉంది కదా, అది కొంచెం ఉంది, అది వేసుకొని అయితే ఇప్పుడు ఇది తినేస్తాను టిఫిన్ కింద. ఆ తర్వాత మిగతా పని చేస్తాను. ఈ రెండు కాంబినేషన్ ఎలా ఉంటుందో తిన్నాకే తెలుస్తుంది. ఇంకా ప్రస్తుతానికి అయితే టేస్ట్ చూడలేదు. నేను ఫస్ట్ రాగి జావ అలవాటు చేసుకుంది ఇలాగే పచ్చళ్ళు కూరలు వేసుకుని. ఇది మనం బాగానే ఉంటుంది కాంబినేషను. బాగుంది. రెండు తినేస్తాను. సరిగ్గా తిందాము అనుకునేసరికి కోడిగుడ్లు అతను వచ్చాడు. ఫస్ట్ అయితే కోడిగుడ్లు తీసేసుకుంటాను. అతను అప్పుడే ఇప్పుడు ఆల్మోస్ట్ 5 years ఏమో కరోనా వచ్చిన సంవత్సరం ఏమో స్టార్ట్ చేసాం ఇతని దగ్గర కోడిగుడ్లు తీసుకోవడం. అప్పటి నుంచి ఇతని దగ్గర తప్ప ఇంకా వేరే చోట తీసుకో. ఎప్పుడైనా ఇంక ఇతను రాలేదు, వేరే వాళ్ళు ఎగ్స్ అయిపోయినాయి అనుకుంటే కనుక వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటాను, కానీ లేకపోతే ఇతని దగ్గరే తీసుకుంటాము. ఇతనైతే సోమవారం లక్షవారం వచ్చేసాను. 200 రూపాయలు గుడ్లు ఇవి, అంటే అట్ట 180, ఇంక 200 తీసేసుకున్నాను.
ఇప్పుడు ఇంకా పని ఏమి ఉండదు, తాతయ్యగా ఫస్ట్ టిఫిన్ చేసి ఆ తర్వాత ఇంట్లో పని ఉంటుంది. దానికైతే నేను అసలు కంగారు పడను, చేస్తాను. ఫస్ట్ జావ తినేస్తాను. కోడిగుడ్ల గురించి చెప్తాను ఇది తింటూ మీతో. కోడిగుడ్లు ఫస్ట్లో చాలా తక్కువ ఉండేది రేటు. ఆ తర్వాత ఈ కరోనా వచ్చిన తర్వాత రేట్లు పెరిగిపోయినాయి కదా. ఫస్ట్ అట్ట తీసుకుంటే తగ్గించేవారు డబ్బులు, ఇప్పుడు అట్ట తీసుకున్నా కూడా తగ్గించట్లే, అదే రేటు సేమ్. ఇప్పుడైతే కోడిగుడ్డు 6 రూపాయలు పడింది. ఇదివరకు సమ్మర్లో కొంచెం రేటు తగ్గేది, ఇప్పుడు సమ్మర్లో కూడా రేటు తగ్గట్లే, చాలా కాస్ట్లీగానే ఉన్నాయి. అంటే అందరూ కూడా తింటున్నారు కదా ప్రోటీన్ సోర్స్ అని, దానివల్ల కాస్ట్ ఎక్కువైంది. అలాగే వాళ్ళకే మెయింటెనెన్స్కి అవుతుంది కదా, వాళ్ళు ఒక రూపాయి వేసుకుంటారు, ఇలా వీళ్ళు ఇంటింటికి తీసుకొచ్చి అమ్ముతారు కాబట్టి వీళ్ళు కూడా ఎక్స్ట్రా వేసుకుంటారు కదా, దానివల్ల మనకైతే కోడిగుడ్డు కాస్ట్ ఎక్కువ పడుతుంది. అలా కాకుండా ఈ కోళ్ళు పెంచుతారు కదా, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే ఇంకొంచెం తగ్గుతుంది. మాకు కొంచెం దగ్గరలోనే ఉంటాయి కోళ్ళు పెంచేవి, బట్ మళ్ళీ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి కదా, మనకి పెట్రోల్ అవుతుంది. అవన్నీ పోల్చుకుంటే ఇంచక్క గుమ్మం కాడ తీసుకొచ్చి ఇస్తాడు కదా, అందుకే ఇంటి దగ్గర తీసుకుంటాము. ఇంకా క్యారెట్ కొబ్బరికూర అయితే వండాను. ఈ కొబ్బరికూర ఏ రెసిపీలో వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ క్యారెట్ ఎప్పుడే చేద్దాం అనుకున్నాను, కొబ్బరికాయ వలిసింది ఉందన్నమాట. సరే అని చెప్పి మళ్ళీ ఇంకా మిక్సీలో వేసేసాను. ఇది కాయ కొంచెము నీరు ఆరిపోయింది, కురిడి టైప్లో అయిపోయింది. అంటే మరీ కురిడి అవ్వలేదు కానీ అప్పుడే వాటర్ ఆరిపోయింది. అందుకని చెప్పి ఇంకా కొట్టేసి ఇంకా ఏపుళ్ళు అయితే వేసాను. కానీ భలే టేస్ట్ ఉంటుంది.
అసలు లైట్ వెలుగు సరిగ్గా ఉండట్లేదు వర్షానికి. దీన్ని కొంచెం కట్ చేసేసి డబ్బాలో పెట్టేస్తాను. ఇంక ఈ దొండకాయలు కూడా ముగ్గిపోతున్నాయి, ఎన్నో లేవులేండి, కొన్నే ఉన్నాయి. నేను ఒకసారి కడిగేసి కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, రేపు పొద్దుట బాక్స్లోకి ఉంటుందని చెప్పి. ఇంకా పనిలో పని కట్ చేసేస్తున్నాను, ఎలాగ పని అయిపోయిందని. ఏపటికి కట్ చేసేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటే ఇవి ఎలాగ పాడవు మన్నాడి ఫ్రిడ్జ్లో, అందుకే కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసి బాక్స్లో పెట్టుకుంటే ఇంక మార్నింగ్ ఇంకా కూర డైరెక్ట్గా వేసేసుకోవచ్చు కదా, ఇంక కట్ చేసే పని ఉండదు. ఎలాగ నేను ఫ్రైలో ఉల్లిపాయలు వేయను కాబట్టి ఇంక ఉల్లిపాయలు కట్ చేసుకునే పని కూడా లేదు. వేస్తే పచ్చిమిరపకాయ తాలింపు, లేదంటే కొంచెం కారం వేసేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు టైము సరిగ్గా 12:15 అయ్యింది. వంట ఇప్పుడు అయ్యింది, క్యారెట్ ఇప్పుడు అయిపోయింది, అన్నం కూడా పెట్టేశాను. ఇంకా అలాగే ఉన్నాను కదా, ఇంక ఇవి కట్ చేసేసుకుంటాను ఫస్ట్. కొత్తిమీర నిన్నే తెచ్చారు, అయినా సరే పాడైపోతుంది. ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది, ఒక్కోసారి ఎందుకో త్వరగా పాడైపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఫ్రెష్గానే ఉంది కానీ కుళ్ళిపోయినట్టు అయిపోయింది కొంచెం. ఇంకా కట్ చేసి బాక్స్లో వేసేస్తాను.
శ్రీకృష్ణాష్టమి సందర్భంగా స్వామివారు మీ ముందుకు ఊరేగింపుగా వస్తున్నారు కావున యావన్ మంది భక్తులు తరలి వచ్చి శ్రీకృష్ణాష్టమి సందర్భంగా స్వామివారు మీ ముందుకు ఊరేగింపుగా వస్తున్నారు కావున యావన్ మంది భక్తులు తరలి వచ్చి హారతులు కోరుతున్నాం. అలాగే గురువారం సాయంత్రం అఖండాన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది కావున యావన్ మంది భక్తులు విచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీకృష్ణ న్యూస్.
ఇంకా కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణాష్టమికి మూడో రోజు మాట ఇది. అప్పుడు కృష్ణుడు ఊరేగింపు అయితే వస్తుంది. చాలా ఇయర్స్ నుంచి అలాగే వస్తుంది. ఇయర్ అయితే ఈ వాహనం డెకరేషన్ చూసారా ఎంత బాగుందో. ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్తగా పెడుతున్నారు. లాస్ట్ ఇయర్ అయితే ఆవులతో ఉంది ఇలాగ పల్లకి, ఈ ఇయర్ ఏమో కొంచెం మార్చారు. నేను ఏం చేశాను, మొన్న ఫస్ట్ రోజే కృష్ణాష్టమి రోజు డప్పుల సౌండ్ వినబడితే ఆ రోజే వచ్చేస్తుందేమో అని బియ్యం సర్దేశాను, కానీ మూడో రోజు వచ్చింది. ఇంకా బియ్యం అలా ప్లేట్లోనే ఉంచేసాను, ఇంకా అవి అయితే ఇచ్చేసాను. ఇంకా ప్రసాదం అయితే పులిహోర అటుకులు ఇచ్చారు.
ఇంకా సంతలో తెచ్చిన కూరగాయలు అయితే కడుగుదాము అని చెప్పి ఇక్కడ పెట్టాను. ఇవన్నీ కడిగి ఆరబెడతాను. ఇంక ఈ చిక్కుడుకాయలు కూడా ఒలిసేసి పెట్టేసుకుంటే రేపు పొద్దుట వంట అయితే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఎలాగా ఖాళీగా ఉన్నాను కదా. ఇప్పుడు ఇది ఈవినింగ్, అంటే ఇందాక చెప్పాను కదా ఊరేగింపు వచ్చిందని, ఆ తర్వాత 3:30 అలాగ అయ్యాక ఇంకా కూరగాయలు బాగు చేయడం అయితే స్టార్ట్ చేశాను.
ఇది బాగాలేదు.
ఫస్ట్ అయితే చిక్కుడుకాయలన్నీ కూడా బాగు చేసేసి పెట్టేసుకున్నాను నెక్స్ట్ డే వంట కోసం. అంటే దొండకాయలు బాగు చేసి ఉంచాను కదా, దొండకాయలు ఏమో క్యారేజీకి, ఇవేమో మాకు ఇంటి దగ్గర మధ్యాహ్నానికి.
అయితే అన్నీ బాగు చేసేసాను. ఇంక ఇవి ఒక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక కవర్లో దేంట్లో వేసి, లేకపోతే ఒక బాక్స్లో పేపర్ వేసి పెట్టేస్తాను. ఇంక రేపొద్దుట చిక్కుడుకాయ కూర, ఆల్రెడీ దొండకాయలు కూడా కట్ చేసాను కదా, అది పొద్దుట లంచ్ బాక్స్లోకి, ఇది మధ్యాహ్నానికి వండుతాను. ఇంక ఇవన్నీ చాలా మట్టిగా ఉన్నాయి ప్రస్తుతానికి. ఇవి ఒకసారి కడిగేసి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను ఆరబెట్టి. కడిగాక ఒకసారి క్లాత్ మీద దీని మీద వేసి ఆరబెట్టాలి, లేకపోతే మరి చెమ్ముంటే కుళ్ళిపోతుంది ఫ్రిడ్జ్లో. కడిగేసాను, ఎంత మట్టి వచ్చిందో. కడిగేసి ఇంకా ఈ నాప్కిన్ మీద అయితే ఆరబెట్టేశాను. ఈ ఆరిన తర్వాత ఇప్పుడు డబ్బాలో వేస్తాను. ఈ పచ్చిమిరపకాయలు ఏంటో అసలు నిలవ ఉండట్లేదు, త్వరగా పాడైపోతున్నాయి, కుళ్ళిపోయినట్టు అయిపోతున్నాయి. మరి ఈ కాయలు తేడా మరి ఏంటో అర్థం కావట్లే. కొన్ని కొన్ని అయితే సగం సగం కుళ్ళిపోయినాయి, అవన్నీ తీసేసాను. మళ్ళీ కుళ్ళిపోయినవి కూడా ఉన్నాయంటే మిగతాది కూడా కుళ్ళిపోతుంది దాంతోపాటు. బాగా ఆరిన తర్వాత అప్పుడు డబ్బాలో పెడతాను.
ఆ రోజున అయితే మాకు తెలిసిన వాళ్ళు జున్ను అయితే ఇచ్చారు. ఇంకా మా వాడికి ఎక్సైట్మెంట్ అయితే ఆగలేదు, ఎప్పుడెప్పుడు తినేయాలా అని కంగారు ఉండు. నేను వీడియో తీసుకుంటానంటే వీడియో తీసి లోపల కంగారు పడిపోతున్నాడు, ఎప్పుడు వీడియో తీస్తానా అని. ఎక్కువైతే తినలేదు, ఒక 2-3 స్పూన్లు తిని ఫ్రిడ్జ్లో పెట్టేయమన్నాను, నెక్స్ట్ డే తినొచ్చు నైట్ ఎందుకు అని చెప్పి.
ఈడేంటండి
ఇంకా ఆ రోజైతే డిన్నర్లోకి ఓట్స్ అయితే ఉడకపెట్టేశాను, మసాలా ఓట్స్. ఇంకా అదైతే తినేసాము, చాలా బాగుంటుంది. ప్లెయిన్ ఓట్స్ కంటే మసాలా ఓట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మా అబ్బాయి అయితే హోంవర్క్ అయితే రాసుకుంటున్నాడు, చూపిస్తాను మీకు.
ఏం చేస్తున్నాడో చూపిస్తాను. ఈ రూమ్లో చదువుకుంటున్నాడు. ఈ రూమ్లో ఇంకో మంచం ఉండేది, జంట మంచం అనమాట. తీసేసి ఆ రూమ్లో వేసాము. ఇప్పుడు ఈ రూమ్ అంతా ఖాళీగా ఉంది చదువుకోవడానికి అయ్యి కూడా.
ఇక్కడ సెల్ఫ్ ఖాళీ చేసి స్టడీ టేబుల్లో రెడీ చేసుకున్నాడు. బాగా దైవభక్తి ఎక్కువ. చూసారు కదా దేవుళ్ళు ఎంతమందిని పెట్టుకున్నాడో. కడిగేసాను, చూపిస్తాను. కడిగేసి ప్రస్తుతానికి పని అంతా అయిపోయింది. గాజు సీసా పచ్చడి అయిపోయిందని అది కూడా కడిగేసాను. ఇంకా పాలు తోడేసాను. పచ్చడి ఈ పొద్దుట తీసుకున్న ఎగ్స్ ఫ్రిడ్జ్లో సర్దాలి. అంతే, వంటింట్లో పని అయితే అయిపోయింది. టైం అయితే 8:15 అయ్యింది. ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కాసేపు ఫోన్ చూసుకుని ఇంకా పడుకోవడమే. నా పని కంప్లీట్ అయిపోయింది. చూపిస్తాను టైము. కానీ మా అబ్బాయి ఇంకా చదువుకోవడం అయితే పూర్తి అవ్వలేదు. నా పని అయిపోయింది. జీతిగాడు హోంవర్క్ కూడా అయిపోయిందంట, సర్దేసుకుంటున్నాడు బ్యాగ్లో. అయిపోయిందా? నాకు కూడా పని అయిపోయింది. నేను పడుకుందాం, ఆ రూమ్లోకి వెళ్ళిపోదామా? రండి మరి.
నేను లాగేస్తాను చూడు, నేను లాగుతుంది కదా, నేను లాగేస్తాను కదా.
మంచాన్ని జరుపుతున్నాడు వీరుడు. ఆ మంచం మీద పక్కన సరిగ్గా లేదు, అదే ఇయ్యాలి. కాసేపే సర్దిన కాసేపే ఇలా ఉంటుంది, మళ్ళీ మామూలుగానే ఎలా పడితే అలా అయిపోతుంది దుప్పట్లు. ఓకే అండి, వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చేస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జీతు బాయ్ చెప్పు.